వాడాలి, వాడాలి, వాడాలి. ప్రమాదకరం, ప్రమాదకరం, ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. భద్రతా వారోత్సవాలను మన nellore జిల్లా ఎస్పీ గారు మద్యం సేవించి వాహనాలు నడపరాదని.
ఇది చాలా ప్రత్యేకమైన ప్రోగ్రాము. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అత్యంత ముఖ్యమైన ప్రోగ్రాము. ఎందుకంటే ఈ రహదారి భద్రతా వారోత్సవాలు అనేటివి జరుపుకోవాలి, అందరికీ తెలియజేయాలన్నంత తీవ్ర స్థాయిలో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఇండియాలో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల మంది చనిపోతున్నారు. గాయపడేవారైతే దానికి నాలుగు రెట్లు ఉంటారు. అండ్ ఆల్మోస్ట్ లక్ష మంది గాయపడితే ఒక ఇరవై ఏడు వేలు ముప్పై వేల మంది చనిపోతా ఉన్నారు. అట్లానే ఈ నెలలో తీసుకుంటే ఒక జనవరిలోనే ఇప్పటి వరకు ఒక nellore జిల్లాలోనే నలభై ఐదు మంది మరణించారు. సుమారు ఒక రెండు వందల మంది గాయపడినారు. ఈ గాయపడి మరణించిన వారి ఫ్యామిలీలన్నీ కూడా అనాథలైపోతున్నాయి. ర్యాష్ డ్రైవ్ చేయడం కానీ, హెల్మెట్ పెట్టుకోకపోవడం కానీ, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం కానీ, కారులో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేయడం కానీ, అర్ధరాత్రి మంచున్నా కూడా మూర్ఖంగా డ్రైవ్ చేయడము, అతివేగంగా వెళ్ళడము. అట్లానే స్టూడెంట్స్ అందరూ కూడా బైక్ రేసింగ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు గమనించాలా, వాళ్ళకు పవర్ బైక్లు ఇచ్చేస్తే నేరుగా ఈ ఊరెల్పులు తీసుకెళ్లి పెద్ద పెద్ద రోడ్లలో పవర్ రేసింగ్ చేస్తున్నారు. అట్లా రేసింగ్ చేసి డివైడర్ కొట్టుకుని చనిపోయిన వాళ్ళు చాలా మంది సినీ యాక్టర్ పిల్లలు కూడా ఉన్నారు. బాబు మోహన్ గారు కొడుకు కానీ వీళ్ళందరూ కూడా అలా చనిపోయిన వారే. సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల.
ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళు కానీ తర్వాత ఆర్టీసీ వాళ్ళు కూడా వీళ్ళందరూ ఈ రోడ్డు భద్రత వారోత్సవాలకి కార్యక్రమాలు చేస్తున్నారండి. ముఖ్యంగా మీ మీడియా వారికి మా మేము తెలియపరిచేది అంటే, మీ ద్వారా మాకు తెలియపరిచేది అంటే, ఈ రోడ్డు యొక్క భద్రత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మోటార్ సైకిల్ వారు ముందు హెల్మెట్ ధరించాలా. అట్లాగే పిలియన్ ప్యాసింజర్ కూడా వెనక కూర్చున్న వారు కూడా కంపల్సరీ హెల్మెట్ ధరించాలా. అట్లాగనే మైనర్లు మైనర్లకి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు మైనర్లకి డ్రైవ్ డ్రైవింగ్ మోటార్ సైకిల్ వారు డ్రైవింగ్ ఇస్తున్నారండి. అట్లా ఇస్తే ఇద్దరికి వారి మీద కేసులు బనాయించడం జరుగుతుంది. అట్లాగనే మెయిన్ ఆటో వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఇక ఉపాధి కూలీలు, హామీ కూలీలని ఆ సీట్లన్నీ ఊడదీసి మొత్తాన్ని ఓవర్లోడ్ చేసుకొని తీసుకెళ్తున్నారు, అట్లా కూడా చేయకూడదని యొక్క మా వినాదము. అట్లాగే కారు వారికి కూడా చెప్పేది ఏంటంటే సీట్ బెల్ట్ ధరించి వాళ్ళు ఎలాంటి మత్తు పానీయాలు సేవించి డ్రైవింగ్ చేయకూడదని, అట్లా లాంగ్ నుంచి వస్తే ఎక్కడైనా మంచు ప్రాంతంలో ఉన్నప్పుడు కానీ వర్షాకాలంలో కానీ ఎక్కడైనా ఆగి రెస్ట్ తీసుకొని వాళ్ళు డ్రైవ్ చేయాలని, అట్లాగే ఈ యొక్క ట్రాక్టర్ టైర్లు వాళ్ళు కూడా తెలియపరిచేది అంటే వాళ్ళు కూడా ఉపాధి కూలీల్ని అటువైపు ఇటువైపు డోర్లు ఓపెన్ చేసుకొని తీసుకెళ్తుండండి, అట్లా కూడా తీసుకెళ్ళగలదని మా రైతు వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత లగేజ్ మీద కూడా పొగాచుక్కుల సైడ్ డోర్లు కూడా కూర్చోబెట్టుకొని తీసుకెళ్తున్నాను, అది కూడా తీసుకెళ్ళకూడదని ఈ యొక్క రోడ్డు భద్రత నిమిత్తంగాను మీకు మేము తెలియపరుస్తున్నాం.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహార్ స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.